ఎప్పటి నుంచి ఉంటుర్రు మీరు ఇక్కడ?
మేము ముప్పై ఏళ్ళు వస్తుంది, ముప్పై ఐదు ఏళ్ళు వస్తుంది ఇక్కడనే కిరాయికే ఉంటున్నాం బాబు. ఉంటున్నాం కానీ ఏ రోజైనా మేము ఇండ్లు పోతున్నాయని బాధపడలేదు, బాధపడలేదు. ఒకటి మా పిల్లలు ఇక్కడే స్కూలు, ఇక్కడే పెండ్లిలు, పేరంటాలు అన్నీ. మా సౌకతి తన పాపం అది పెట్టిండు బస్ కిరాయి, కానీ ఈ బస్సులు మాకు అందుతలేవు. మేము గరీబోళ్ళము, పని ఇండ్ల పని చేసుకొని వచ్చేటోళ్ళము. లక్ష రూపాయలు రెండు లక్షలు జాబు చేసేటోళ్ళు కూడా బస్సులే. అగ మొన్న బస్సు దొబ్బిగో ఇరిగింది, చెయ్యి ఇరిగింది, కట్టు కట్టేసుకొని బస్సులు దొబ్బిండ్రు లేడీ ఏ జరుగు జరగని దొబ్బితే కింద పడ్డా, లేపిండ్రు.
బస్సులనే బస్సులనేనా?
ఆ డ్రైవర్లేమో ఇష్టమైనట్టుగా మాట్లాడు, సీఎంతో మాట్లాడుకో అమ్మా, పుల్లు ఉన్నదమ్మా అని నాలుగైదు బస్సులకు ఒక బస్సు ఎవరో అమ్మను అక్కను అర్థం చేసుకుంటాడు. లాస్ట్కు నాలుగు బస్సులల్లా నాలుగు బస్సులు పోయినాక ఒక బస్సు మంచి అయినా ఆపి ఎక్కించుకొని వస్తుండే. ఏడు గంటలకి ఇలా దిగుతున్నాం. ఏమంటున్నారు, ఇండలా పని పోతాం మేము. కానీ మరి సీఎం ఇందిరాగాంధీ మా ఊర్లల్లా గూనె పెంకలు ఇల్లేసి ఒక్కొక్కరికి రూమ్ కట్టించింది గరీబులకు, గుడిచెల్లా ఉంటుండ్రని. మరి ఇందిరాగాంధీ కోడలా ఈ రాజ్యం ఏలేది? మరి ఎవరు మా ఇండ్రు వీకిచ్చి నేను ఎక్కడో పంపిస్తా బిల్డింగులు ఈయన బస్ కిరాయిలు కట్టుడే సరిపోతలేదు, రోజు కోటిన్నర కట్టుడే సరిపోతలేదు. మా ఇండ్రు కూడా కొట్టి మమ్మల్ని ఎందుకు పరిచయం చేస్తాడు? మా జాగా మా ఇల్లు మాకే, మాకు మంచిది. సీఎంకు దండం పెట్టింది గరీబోళ్ళు, ఇట్లా దండం పెడుతుండ్రు వాళ్ళు, ఇట్లా దండాలు పెడుతుండ్రు. అయ్యా నీకు మళ్ళా గెలిస్తే నువ్వు గీత ఉంచితే నిన్నే గెలిపిస్తాం, మా కిషన్ రెడ్డిని ఏం గెలిపియాం, మా ఇండ్లు మాకు ఉంచుతాం.
ఇప్పుడు ఎవరైనా కాంగ్రెస్ నాయకులు వచ్చిరా ఇక్కడ మీ ఇండ్లు పోయే కార్యక్రమం కానీ ఇలాంటివి చేయడం అంటే మీకు మద్దతుగా ఎవరైనా కాంగ్రెస్ వాళ్ళు వచ్చిరా?
రాలే రాలే, మీ ఓ ఒక్క పురుగు రాలే. ఎక్కడో తెలంగాణ అక్కడ పోయి అంట బర్త్డే చేసుకుంటా, నేను వాళ్ళని దొక్కుతా, నేను వీళ్ళని దొక్కుతా, నేను బుల్లెట్ పెడతా, ఎవడు అడ్డం వస్తాడు అంటే ఎవడు అడ్డం మనం.
అవును.
ఆయన మా కాలారెడ్డి సారు బస్సుని కాపాడుకుండా ఆయన ఆయన పాగలా, మా గరీబ్ వాళ్ళకి అర్థం చేసుకుని ఆయన పాగలా, ఆయన మెంటలోడా, అదా ఇదా మేమేం ముచ్చటున్నా ఆయన పోయి చెప్తాం, అయ్యా మాకు ఇట్లా అయింది, పరిచయం అయింది, నీళ్ళు లేవు, నల్ల లేవు, మోరు నిండిందని మేము ఆడ పోయి చెప్పుకుంటాం.
మరి ఎవరు అడ్డం వచ్చినా నేను బుల్డోజర్లు పెట్టి తొక్కిస్తా అని చెప్తుండు కదా రేవంత్ రెడ్డి.
మరి గట్ల ఎట్లా ఆయన సీఎం అయితే గట్ల మనుషులను అది పట్టుకు దోతా ఇది పట్టి తోపుతా అంటే ఎట్లా చెప్పు? ఆయన నోటికి రవిడిగాడ అంటాడు, దొంగోడు అంటాడు, గిసొంటి లంగేష్ పోడ అంటాడు, దొంగేష్ పోడ అంటాడు. గరీబ్ వాళ్ళను బుల్లెట్ ఎవడడ్డమో సార్లను గట్ల చేస్తానంటే సీఎం ఏంది?
తొక్కిస్తా అంటాడు.
అట్లా అట్లా అంటే సీఎమేనా? ఆ మాట అంటే సీఎమేనా?
అనొచ్చా?
అనొచ్చా ఆ మాట అనొచ్చా? సీఎం అయితే రాజ్యమేలటోడు గద మాట అంటాడా? గరీబ్ వాళ్ళకు మంచితనం చేస్తూ ఆయన ఆ మాట అన రాకూడదు, ఆయన నోట్లకు అన రాకూడదు, ఆ మాటే రావద్దు.
ఇప్పుడు
నేను ఇంకా నేను మంచి ఏది సిలిండర్ ఏది, లైట్ బిల్ ఏది, బస్ ఏది, ఏది
ఏది ఏ ఏ వస్తలేవా మీకు? ఇప్పుడు ఆరు గ్యారంటీలు ఇచ్చిండు కదా.
బస్ ఒక్కటే ఉన్నది, ఏది లేదు, ఏ వస్తువు లేదు.
ఆ, ఆ,
పింఛను కూడా ఒక నెల ఇడిచి ఒక నెల, అదే రెండు వేలు.
ఉమ్, ఉమ్, ఆ, ఎందుకు మీరు రోజు ఇస్తున్నావు, నెల నెలకు పడుతున్నాయి అంటూ నాలుగు వేల పింఛను పడతలే?
ఈ నెల ఇయ్యరు, వచ్చే నెల ఇస్తారు. లేదు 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 లేదు, రెండు వేలే అది ఈ నెల లేదు, మళ్ళీ వచ్చే నెల ఫస్ట్కి ఇస్తారు.
ఆ, ఆ.
అది కూడా పది తారీఖు, ఐదు తారీఖు.
మరి నల్గొండలో ఇప్పుడు పాదయాత్ర పెట్టి మూసి ప్రజల కాడికి పోయి పాదయాత్ర పెడుతుండు కదా.
వాళ్ళు గెలిచిండ్రంట, అక్కడ గెలిచిండంట, అక్కడ ఆయన గెలిపించిండ్రంట. మా మీద ఇక్కడ పగబట్టిండు, మా మా కేసీఆర్ అన్న మీద పగబట్టిండు.
ఆ, ఉమ్,
వాళ్ళు వాళ్ళందరూ ఈ లైన్ మీద ఉన్నారని మా ఇండ్రని కూలగొడతాడంట, మా మీద పగబట్టిండు అంతే.
ఉమ్, ఉమ్. మరి ఎట్లా ఏం చెప్తున్నావు రేవంత్ రెడ్డి?
ఏమి లేదు, ఆయనకు చెప్తున్నాం పుణ్యం ఉన్నది ఆయనకు. మా పిల్లలు, మా ఇండ్రు, మా జాగా, మా గల్లీ, మా పిల్లలు అందరు ఇక్కడనే స్కూలు, మేము అందరం ఇక్కడనే ఉండాలి. కిరాయి ఇల్లు అయినా సరే మేము ముప్పై ఐదేళ్ళ ఇక్కడే ఉంటున్నాము.
ఉమ్,
పిల్లలకు బుడ్డ బుడ్డ పిల్లలు తీసుకొని వెయ్యి ఇల్లు కిరాయి ఉన్నది, ఈయన ఇల్లు ఈయనే ఉంటున్నాము.
ఉమ్,
ఇదంతా ఇల్లు మేము అందరము ఆయనకు పుణ్యం కట్టి మా ఇల్లు మాకు ఉంచాలి. మేము ఎక్కడ బాగా డబల్ బెడ్ వద్దు, ఏమొద్దు.
ఉమ్. ఎట్లుంది సంవత్సరం అవుతుంది రేవంత్ రెడ్డి పాలన ఎట్లుంది?
అయ్యో గీదే గోల.
ఆ,
ఆడు పింఛన్ అన్నాడా, లైట్ ఫీర్ అన్నాడా, గ్యాస్ ఫీర్ అన్నాడా, పింఛన్ అన్నాడా, నాలుగు వేలు అన్నాడు.
ఆ, ఉమ్, ఉమ్,
ఆశపడ్డామా?
అవును.
నాలుగు వేలు లేవు, ఏది లేదు, ఎక్కడ లేదు. ఇదే మళ్ళీ మా ఆరు నెలలు అయినాక ఇంటి కొల కొడతాను పెడుతుండు. బాధ అయినా కదా, బాధే కదా అయ్యా.
ఉమ్, బాధే.
ఇప్పుడు గీ ఇంట్లో ఉన్నాం, గీ సౌకత్ ఉంది, మేము ఎక్కడ పోతామని బాధ అంతే కదా.
ఉమ్. డబల్ బెడ్రూమ్ ఇస్తుండు.
డబల్ బెడ్రూమ్ వద్దయ్యా, ఆయన బెడ్రూమ్ ఇక్కడ పోతాము మేము, పళ్ళకు ఇలా చేసుకుంటాం పళ్ళు, ఇక్కడ పనులు ఉన్నాయి, ఇక్కడ పనులు అన్నీ ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్.
మా పిల్లల స్కూల్ ఇక్కడ, మా అందరం మేము ఇక్కడ ఉంటాం, మేము ఎక్కడ పోతాం?
ఇప్పుడు ఆరు ఆరు గ్యారంటీలు ఇచ్చి పదవికి వచ్చిండు, సీ ముఖ్యమంత్రి సీటు ఎక్కిండు. ఇప్పుడు ఎక్కినాక ఆరు గ్యారంటీలు అమలైనాయా, అందుతున్నాయా మీకు?
ఏంటి ఏం అందుతలేవు, ఏమంతలేవు.
ఉమ్. ఆరు గ్యారంటీలు ఇచ్చిండు అని అన్నాడు, ఈ ఆరు గ్యారంటీలు మేము ఇస్తున్నాం అన్నాడు.
ఏం ఏం గ్యారంటీ లేదయ్యా, ఏమి ఇయ్యలేదు మాకు. మాకు నాలుగు వేలు పింఛను వేయమని, మా ఇంట్లో ఉంచమను.
ఉమ్,
ఆ బస్సులు బంద్ పెట్టమను, బస్సులు పెట్టి మాకు పరిచయం చేస్తుండు.
ఉమ్, ఆ,
ప్రతి ఒక్క లేడీ తిట్టుడే, ప్రతి ఒక్క అమ్మ తిట్టుడే, అవన్నీ మీరు పెట్టిండు అని డ్రైవర్లను తిడితే డ్రైవర్లు మమ్మల్ని తిడుతుండ్రు.
ఆ, ఉమ్. మరి తెలంగాణ ఆడబిడ్డలందరూ మమ్మల్ని దీవిస్తున్నారు అని చెప్తుండు కదా రేవంత్ రెడ్డి.
డ్రై మరి అక్కడ దేవరం తిరుగుతుండేమో, అక్కడ రేవంత్ రెడ్డిని గెలిపించిన వాళ్ళు దీవిస్తుండ్రేమో, ఆ మమ్మల్ని అయితే దుఃఖనే పెడుతుండు.
ఆ? ఆ, ఆ. ఎందుకు మరి మీరే ఓట్లు?
మేము వేసినాము, మేము ఇక్కడ వేయలే.
ఆ, మరి ఎందుకు మరి మీరు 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 కూడా ఆయన మీరే ఓట్లు వేస్తే కూడా గెలిచిండు కదా, మీరు కూడా ఓట్లు వేసారు కదా.
మరి వేసినాం, గెలిచినాక గీ బాధ ఏంది మాకు, ఇండ్రు పోతాయి అన్న బాధ.
ఉమ్,
ఈ బాధే మాకు, ఇంకేం బాధ లేదు నాన్న, మాకు ఏం బాధ లేదు.
ఉమ్, ఉమ్,
మేము ఏదో పని చేసుకొని బతుకుతాము, మాకు ఇండ్రు పోతా అన్న బాధే, ఏమొద్దు, మా ఇండ్రు మాకే కావాలి.
ఉమ్, ఉమ్.